హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో మనం గుమ్మం గడప దగ్గర పెట్టుకునే నీళ్ల చెంబుని ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో అందరికీ షేర్ చేస్తున్నానండి. నేనైతే ఈ నీళ్ళని ప్రతిరోజు పెట్టుకునేదాన్ని, బట్ ఇప్పుడు కొద్ది రోజులు మానేశాను వీలు కుదరక. మళ్ళీ ఈరోజు అంటే పౌర్ణమి నుండి స్టార్ట్ చేద్దామని మొదలు పెట్టాను. ఈ నీళ్లు పెట్టుకోవడం వలన ఇంట్లో ఉండే చెడిపోయి మంచి జరుగుతుంది. ఇంట్లో పూజ గదిలో కానీ మనం గడపని లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి గడప దగ్గర కానీ పెట్టుకోవాలి. అయితే గడప దగ్గర పెట్టుకునే వాళ్ళు గడపకి ఈశాన్య మూలన పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా పెట్టుకోవడం వలన ఆరోగ్యంగా కానీ ఆర్థికంగా కానీ చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నిజంగా మంచి రిజల్ట్ వస్తుందా అని డౌట్ అయితే పడకండి. ఏది చేసినా నమ్మకంతో చేయాలి, తర్వాత రిజల్ట్ అదే వస్తుంది. ఈ నీళ్లు రాగి చెంబుతో కానీ ఇత్తడి చెంబుతో కానీ పెట్టుకోవచ్చును. పూజ గదిలో పెట్టుకునే వాళ్ళు అయితే ఈ నీటిలో ఒక రూపాయి కాయిన్ వేసుకోండి. గడప దగ్గర పెట్టుకునే వాళ్ళు కాయిన్ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు కాబట్టి ఈశాన్యంలో గంగ ఉంటే సరిపోతుంది. కొత్తగా పెట్టుకునే వాళ్ళు అయితే ఏకాదశి రోజునాడు కానీ పౌర్ణమి రోజునాడు కానీ పెట్టుకోవచ్చును. మీరు కూడా ఇలా పెట్టుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ముందుగా నీళ్ల చెంబుని శుభ్రంగా తోమేసి మచ్చలై లేకుండా ఇందులోని మంచి వాటర్ని వేసుకుని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా గంధము, కొద్దిగా కుంకుమ, కొద్దిగా అక్షంతల్ని వేసుకొని ఇందులోని పువ్వులు ఏమైనా మన దగ్గర అందుబాటులో ఉన్న పువ్వుల్ని వేసుకొని ఈ చెంబుని మనం డైరెక్ట్గా నేల మీద పెట్టకుండా ప్లేట్లో కానీ లేదు అనుకుంటే ఒక తమలపాకులో కానీ పెట్టుకుని మనం గడప దగ్గర పక్కన ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుందని అంటారు. అందుమూలంగా పసుపు కలిపిన నీళ్ళని ఈశాన్య మూలలో పెట్టుకుంటే గంగ కూడా ఉన్నట్టుగా భావించి ఈ విధంగా మనం చెంబు నీళ్ళని దగ్గర పెట్టాలి. ఈశాన్య మూలలో గడప దగ్గర పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గు పైన ఈ రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ మనం అలంకరించుకొని ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా నీళ్ల చెంబును పెట్టుకుని మీరు కూడా ట్రై చేసి చూడండి.